ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. శివుడికి ఇష్టమైన సోమవారం రోజు భక్తి శ్రద్ధలతో శివయ్యను పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి అంతులేని పుణ్యం లభిస్తుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు చాలా పవిత్రమైనవి. అయితే అన్ని రోజుల కంటే కార్తీక మాసంలో వచ్చే రెండవ సోమవారం ఇంకా విశిష్టమైనది. ఈ రోజున చేసే పూజల వల్ల శివుని అనుగ్రహం ఖచ్చితంగా పొందవచ్చు. ఈ కార్తీక మాసంలో ఏ రోజు పూజ చేసినా చేయకపోయినా కార్తీక సోమవారం రోజున మాత్రం ఖచ్చితంగా ఇంట్లో శివ పూజ చేసుకోవాలి. నవంబర్ 3వ తేదీన రెండవ కార్తీక సోమవారం వచ్చింది. ఈ రోజున ఎవరైతే శివుడిని పూజిస్తారో వారికి శివుని అనుగ్రహం లభించి మీ కుటుంబానికి ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ రెండవ కార్తీక సోమవారం రోజు శివ పూజను ఎలా చేసుకోవాలి, 365 వత్తులను ఏ సమయంలో వెలిగించాలి, ఉసిరి దీపం ఎప్పుడు వెలిగించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. రెండవ కార్తీక సోమవారం రోజు స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేచి బ్రహ్మముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకోవాలి. ఉదయం 4 గంటల నుంచి 5:30 నిమిషాల మధ్యలో అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి రెండవ కార్తీక సోమవారం రోజు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే కోటి రెట్ల పుణ్యాన్ని పొందుతారు. తెల్లవారుజామున పూజ చెయ్యలేని వాళ్ళు ఉదయం 9 గంటల్లోపు ఇంట్లో పూజ చేసుకోవాలి. పూజ చేసే స్త్రీలు చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటి ముందు నిండుగా ముగ్గులు వేసుకోవాలి. తరువాత పూజ గదిని శుభ్రం చేసుకొని శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. ప్రత్యేకించి ఈ రెండవ కార్తీక సోమవారం రోజు జిల్లేడు పూలను శివుడికి సమర్పిస్తే అనంతకోటి పుణ్యాన్ని పొందుతారు. జిల్లేడు పూలు అంటే ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన పూలు. కాబట్టి ఈ రెండవ కార్తీక సోమవారం రోజు శివుడికి జిల్లేడు పూలను సమర్పిస్తే మీ కుటుంబానికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే ఈ రోజున పూజ చేసే స్త్రీలు వెండి కుందుల్లో నూనె పోసి ఇంట్లో దీపారాధన చేయాలి. వెండి ఉన్న చోట లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక సోమవారం రోజున వెండి కుందుల్లో దీపారాధన చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోయి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదంతో మీ ఇంటికి డబ్బు వరదలా వస్తుంది. వెండి కుందులు లేని వాళ్ళు బియ్య పిండితో ప్రమిదలు తయారు చేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవచ్చు.
ఈ రోజున పూజ చేసే వాళ్ళు ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించాలి. అలాగే పూజలో నైవేద్యంగా పచ్చి పాలను నివేదించండి. చివరిగా కర్పూర హారతి ఇచ్చి శివుడికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో సింపుల్గా కార్తీక రెండవ సోమవారం రోజు పూజ చేసుకోండి. ఈ రోజున పూజ చేసే వాళ్ళు ఖచ్చితంగా ఉదయం ఉపవాసం ఉండాలి. కటిక ఉపవాసం ఉండక్కర్లేదు. పాలు పండ్లను స్వీకరించవచ్చు. ఈ విధంగా ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం మరలా తలస్నానం చేసి ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించి శివాలయానికి వెళ్ళాలి. శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర కానీ, ఉసిరి చెట్టు కింద కానీ, రావి చెట్టు కింద కానీ 365 వత్తులతో దీపం వెలిగించాలి. ఈ 365 వత్తులను ఆవు నెయ్యితో తడిపి ఆ వత్తులను మట్టి ప్రమిదల్లో పెట్టి దీపం వెలిగించి దీపానికి పువ్వును సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ 365 వత్తులతో పాటు ఉసిరి దీపం వెలిగిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఉసిరికాయ పైన కొంచెం గిల్లి అక్కడ నెయ్యి వత్తులను పెట్టి ఉసిరి దీపం వెలిగించాలి. ఉసిరి దీపం వెలిగించిన వారికి ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ ఇంట్లో తులసి కోట ఉంటే ఈ కార్తీక సోమవారం రోజు తులసి కోట ముందు ఖచ్చితంగా ఉసిరి దీపం వెలిగించండి. మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలంటే ఈ కార్తీక సోమవారం రోజు శివాలయంలో కూర్చొని ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. త్వరలోనే మీ కష్టాలన్నీ గట్టెక్కుతాయి. ఈ విధంగా శివాలయంలో దీపారాధన చేసి నక్షత్రాన్ని చూసి ఉపవాసాన్ని విరమించి భోజనం చేయాలి. ఈ రోజున ఉపవాసం ఉన్నవారు అరటి ఆకులో కానీ విస్తరాకులో కానీ భోజనం చేయాలి. ఈ రెండవ కార్తీక సోమవారం రోజు శివాలయంలో ఉన్న గోపురానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రోజున శివాలయానికి వెళ్ళేవారు ఖచ్చితంగా శివుడిని దర్శించుకున్న తరువాత శివాలయంలో ఉండే గోపురాన్ని చూస్తూ మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మన హిందూ ధర్మంలో రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ కార్తీక సోమవారం రోజు మీ ఇంటికి కళ్ళు ఉప్పును తెచ్చుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీదేవి ఉన్న ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. అలాగే నిమ్మకాయను పార్వతీదేవి రూపంగా భావిస్తారు. డబ్బులు ఆకర్షించడంలో నిమ్మకాయ బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం రోజున పూజ గదిలో ఒక నిమ్మకాయను పెట్టుకోండి. మీ ఇంటికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. పరమ పవిత్రమైన ఈ కార్తీక సోమవారం రోజు శివుడికి అభిషేకం చేస్తే జన్మజన్మల పాపాలు తొలగిపోయి శివుని కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం రోజు నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అదే ఆవు పాలతో శివాభిషేకం చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. నీటిలో గరిక వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే సొంత ఇంటి కల నెరవేరుతుంది. అలాగే నీటిలో గన్నేరు పూలను వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే 7 తరాల ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. విభూది నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ద్రాక్ష రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి.
ఆవు పెరుగుతో శివుడికి అభిషేకం చేస్తే మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా మీకున్న సమస్యలను బట్టి శివుడికి అభిషేకం చేసి శివుని సంపూర్ణ ఆశీర్వాదం పొందండి. ముఖ్యంగా ఈ రెండవ కార్తీక సోమవారం రోజు కేదారేశ్వర వ్రతాన్ని ఆచరిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.